ట్రస్ట్ అండి మాది. నా పేరు చంద్రశేఖర్, గూడూరు, తిరుపతి జిల్లా. రెండు వేల పదో సంవత్సరంలో నేను ఈ ధ్యాన మార్గంలోకి Gudur senior master Revathi madam Gopinath వారి ద్వారా రావడం జరిగింది. నేను ధ్యానంలో వచ్చి రేవతి మేడం, గోపీనాథ్, నలస్వామి మిత్రుల ద్వారా నెలకు పదిహేను వేల రూపాయలు ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని ఒక సెంటర్ ప్రారంభం చేశామండి. నాలుగు సంవత్సరాలు ప్రతి ఆదివారం క్లాసులు నిర్వహిస్తూ ఉన్న తరుణంలో ప్రతి ఊర్లో కూడా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీకి ఒక భవనం కావాలి అని పత్రి సార్ చెప్పినప్పుడు మా గూడూరులో కూడా ఒకటి కావాలి అనుకున్నప్పుడు ఒక లేఅవుట్ యజమాని కాశీ గారండి, ఆయన మాకు ఒక స్థలాన్ని ఇవ్వడం జరిగింది. గురువు యొక్క మహిమ ఎంతటిదంటే ఆ స్థలం గురువు చూసిన తర్వాత అప్పుడు ఓకే చేద్దాము అనుకున్నా నేను. నేను మనసులో అనుకున్నది ఆ గురువు ఎక్కడున్నారో ఎలా తెలిసిందో ఇరవై నాలుగు గంటల్లో నాకు గురువు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చి నేను రేపు గూడూరుకు వస్తానని రావడం జరిగింది. వచ్చి స్థలం చూసి ఎంత చాలా సంతోషించి ఆ సార్ చేతుల మీదగానే అది బుద్ధా పిరమిడ్, బుద్ధా భవన్ అని నామకరణం చేయడం జరిగింది. అంతేకాదండి, తర్వాత సార్ వచ్చి ఆ ఆ ఫంక్షన్ హాల్లో క్లాస్ చెప్పకుండా నేను ఈ బుద్ధా పిరమిడ్ ట్రస్ట్కి మీరు అందరూ కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి తన జోలి, తన యొక్క షర్ట్ని జోలిగా మార్చుకొని మొత్తం ఆ ప్రాంగణం అంతా తిరిగి మాకు ఆ క్షణంలో నగదు రూపేణా డెబ్బై వేల రూపాయలు సార్ చేతుల మీదుగా మాకు ఇవ్వడం జరిగింది. అంతేకాదండి, ఆ సార్ సమక్షంలో అందరూ కూడా డబ్బులతో రెడీ రెడీ రాలేదు. అందుకని సార్ సమక్షంలో అందరూ కూడా ప్రమాణం చేశారు. ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రమాణం చేసి సార్ ముందు మాకు అందివ్వడం జరిగింది. సార్ వచ్చినప్పుడల్లా నన్ను ఇది నా ఇల్లురా, జాగ్రత్తగా చూసుకో అని చెప్పేవాళ్ళండి. చాలా జాగ్రత్తగా నా ఇల్లు నెల్లూరులోగా నెల్లూరులో భోంచేశారండి. మా గూడూరులో వచ్చి మా ఇంటికి నేను వెళ్ళాలి అని చెప్పేసి ఆ ప్రాంతంలో ఎప్పుడు సార్ పర్యటన ఉన్నా ఆ బుద్ధా పిరమిడ్లో వచ్చి రాత్రి భోంచేసి ఆ టిఫిన్ చేసి వెళ్ళేవారు. అందువల్ల సార్ యొక్క లక్ష్యము, సార్ ఆ బైపాస్ పక్కన the pyramid రావడం వల్ల ఆ పిరమిడ్ అనేది ఒక ధ్యానానికి ప్రతీక. లక్షలాది వాహనాల రోజు ఆ హైవే మీద వెళ్తూ ఉంటాయి. ఆ చూసినప్పుడు పిరమిడు దాన్ని చూడంగానే ధ్యానం గుర్తొస్తుంది అనే ఒక సార్కి బాగా ఇష్టం అండి ఆ బైపాస్ పక్కన రావడం. అందువల్ల సార్ యొక్క ఆశయం కోసం మేమందరం కూడా గత ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి ఆదివారం కూడా ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ధ్యాన తరగతుల్ని నిర్వహిస్తూ ఉన్నాం. మొన్ననే ఇటీవల నవంబర్ తొమ్మిది, పది, పదకొండు మొట్టమొదటిసారి స్టార్ట్ చేశాం. ధ్యాన సంబరాలు, పత్రీజీ పుట్టినరోజున ధ్యాన సంబరాలు అని స్టార్ట్ చేసాం. మహాద్భుతంగా చేసాం. ప్రాతకాల ధ్యానంతో సహా ప్రాతకాల ఉదయం ఐదు గంటలకి ఎవరు వస్తారబ్బా మనం స్టార్ట్ చేశామే అనుకున్నాం. కానీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ యొక్క చైతన్యము మన ద్వారా అంత వర్క్ చేయిస్తున్నందుకు ఆ గురువు గారికి శతకోటి సహస్రకోటి పాదాభివందనాలు. ఆ గురువుగారే మన ద్వారా ఇదంతా చేయిస్తున్నారనేది ఎన్నో అనుభవాల ద్వారా రుజువైందండి. అందువల్ల ప్రతి సంవత్సరం కూడా ఆ విధంగా గురువుగారి బర్త్డే రోజు ధ్యాన సంబరాలు నవంబర్ తొమ్మిదవ తేదీ, పదవ తేదీ, పదకొండవ తేదీ కూడా నిర్వహిస్తున్నాం. మీరందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి కూడా ఇప్పుడే ఈ వేదిక నుంచే మీ అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నానండి. ఓకే, ఈ విధంగా మన గురువు గారు చెప్పినటువంటి భూమి మీద ప్రతి మనిషికి కూడా ధ్యానం చేయాలి, శాకాహారం కావాలి. ప్రతి ఇంట ధ్యానం, ప్రతి వంట శాకాహారం, ఇదే ఆనంద జీవనానికి మార్గం అని మనకు తెలియచేసిన గురువు అండి. ఆ గురువు మనకి ఎంత జ్ఞానం ఇచ్చారంటే ఆ గురువుకి ఏమి చేసినా మనం రుణం తీర్చుకోలేమండి. చూడండి, చిన్న చిన్న ఆత్మజ్ఞానం అంటే ఏదో ఏదో అనుకున్నాం. ఆత్మ యొక్క ఆత్మ అంట, నోటిలోని మాట అంట, పనికి రాని మాటలంట, వద్దు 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 అంట, మాట శుద్ధి ఉండాలిరో అన్నలా ధ్యానము చేయాలిరో. మాట శుద్ధి ఉంటేనే ఆత్మ సిద్ధి కలుగుతుంది అని చెప్పిన ఏకైక గురువు అండి బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మాట శుద్ధి ఉండాలండి. నోరు తెరిస్తే సుస్వరాలు రావాలి, అపస్వరాలు రాకూడదు అని చెప్పినటువంటి గురువు అండి. సూది మందు లేదంట, గోలీ మందు వద్దంట, పైసా ఖర్చు లేదంట, డాక్టర్లు అసలే వద్దంట. చూడండి, ధ్యానం చేస్తే ధ్యానం సర్వరోగ నివారణి అని చెప్పినటువంటి గురువు అండి. అలాంటి గురువుకి మనం ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఆ అద్భుతంగా ఈ పదకొండు రోజులు ఈ ధ్యాన మహాయాగాలు మనం చేసుకోవాలి. ఆ గురువుని మనం ఎంతగానో ఈ విధంగా బుద్ధా పిరమిడ్ ట్రస్ట్ నిర్వహిస్తూ ఉందండి. బుద్ధా పిరమిడ్ ట్రస్ట్ ప్రతి ఆదివారం కూడా ధ్యాన తరగతులు నిర్వహిస్తూ ఉన్నాం. ఎంతోమందిని శాకాహారులుగా మార్చాం. మెగా శాకాహార ర్యాలీ ఒకసారి నిర్వహించాం. ప్రతి సంవత్సరం శాకాహార ర్యాలీలు, ధ్యాన తరగతులు నిర్వహిస్తూ అందరినీ ధ్యానం చేయాలి, అందరికీ శాకాహారం చేయాలి, ఈ ఆత్మజ్ఞానాన్ని పంచాలనే ఉద్దేశంతో మేమందరం కూడా కృషి చేస్తున్నాం. ఇంకా మా టీం సభ్యులు ఉన్నారు, గోపీనాథ్ గారు, నల్లస్వామి గారు, డాక్టర్ రేవతి మేడం గారు. మీ అందరికీ పరిచయం రేవతి మేడం గారు. ఆత్మాయనం, అసెన్షన్, న్యూ ఎనర్జీ గ్రంథాల రచయిత రేవతి మేడం గారి దగ్గర మేము ఎంతో జ్ఞానం పొంది ఆ జ్ఞానాన్ని మా ప్రాంతంలో ఉన్నటువంటి వారందరికీ కూడా పత్రిజీ సార్ ఆశయ సాధనలో ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తులో భాగంగా నిరంతరం మనం వర్క్ చేస్తూ ఉన్నామండి. Thank you. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కడ్తాల్ పిరమిడ్ ట్రస్ట్ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మా శ్రీమతి ఒక రెండు మాటలు.
మనందరి గురువు గారైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు తెలియచేద్దాం ఫ్రెండ్స్. చు అంటే సమయాభావం వల్ల నేను ఒక రెండు నిమిషాలే మాట్లాడతాను. మనందరము తెలియని దుఃఖము, ఎటువంటి బాధల్లో ఉంటే ధ్యానం ఒక్కటే చాలు అన్నిటికీ, అనారోగ్యానికి, సంపదకు, ఆనందకరమైన జీవితానికి ధ్యానం ఒక్కటే మార్గమని. అంతేకాకుండా ఎన్నో జన్మలుగా ప్రతి జన్మలో మనము ఆ దైవాన్ని వెతుక్కోవాలి అని అంటూ ఆ దైవం కోసం వెతుకులాటలో ఉండేటువంటి మనకు ధ్యానం ద్వారా దైవాన్ని అతి సులువుగా చేరే మార్గం ధ్యానం అంటూ, ప్లస్ అంతేకాకుండా భూమి మీద పుట్టిన ఈ మానవుడు దైవాన్ని తెలుసుకోవడం కాదు, తానే దైవము, ఆ దైవత్వాన్ని మనిషిగా అనుభవించడానికి ఈ భూమి మీదకి వచ్చాడు అని గొప్పగా గట్టిగా చెప్పినటువంటి ఓ గొప్ప మహానుభావుడు ఉన్నటువంటి కాలంలో వారి ఆశయ సాధనలో భాగంగా ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తులో భాగంగా గూడూరులో ఫార్టీ బై ఫార్టీ పిరమిడ్ నిర్మాణంలో వారు స్వయంగా జోలపట్టి వారి యొక్క అంటే ఒక గురువు కానీ మనల్ని అంటే మనము గురువుని వేడుకోవడం కాదు, వారికి కానీ మనము కానీ ఒక శిష్యుడిగా అనండి ఎలా అయినా చూసినప్పుడు ఒక్క రెప్పపాటు కూడా మనము ఎటువంటి శ్రమ లేకుండా చక్కగా హాయిగా మన యొక్క జీవితాన్ని గడుపుతూ వారి ఆశయ సాధనమైనటువంటి నేను నాది అనేటువంటిది వదిలేసి వసుదైక కుటుంబంగా ఉండాలంటే వారి యొక్క దీవెనలు ఆశయాలు ఎల్లప్పుడూ మనల్ని రెప్ప కొట్టకుండా కాపాడుతుంటాయి. ఇటువంటి గొప్ప గురువు దొరికినందుకు మన నాకెంతో ఆనందంగా ఉంది. అంతేకాకుండా మనందరం కూడా వారి యొక్క ఆశయ సాధనకు తోడ్పడతారని మరియు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.
ఇది Vijayawada Chennai highway and national highway ప్రక్కనే ఉంటుందండి. మీరందరికీ కూడా ఆహ్వానం. మీరందరూ కూడా మీ యొక్క వ్యక్తిగత పనుల మీద చెన్నై కానీ తిరుపతి కానీ వెళ్తున్నప్పుడు హైవేలోకి బుద్ధా పిరమిడ్ గూడూరు అని బాగా స్పష్టంగా కనిపిస్తుందని మీరందరికీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాం. అది మన గురువుగారి ఇల్లు, నా ఇల్లు అని చెప్పే వాళ్ళైనా మన గురువుగారి ఇంటికి మీరందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ కూడా మీరందరూ విచ్చేయవలసిందిగా కోరుతున్నాను. మీరు ఆ- ఆ- అదేవిధంగా మీరందరూ విచ్చేసి ఆ, మా పిరమిడ్ని సందర్శించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. Thank you friends, thank you very much.
తప్పకుండా అండి. Thank you so much అండి.
ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.